సీఎం కప్లో భాగంగా నిజామాబాద్లో జరిగినటువంటి టోర్నమెంటులో సెమీస్లో రన్నరప్గా నిలిచి అందు నుండి రాష్ట్ర స్థాయికి అత్యంత ప్రతిభ కనబరిచి పుప్పాల సాహిత్య రాష్ట్ర స్థాయిలో జరిగే టోర్నమెంట్కి ఎంపికైనారు. ఈ విషయంలో మా పాఠశాల బృందం తరఫున, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం అమ్మాయికి. ఈ విషయంలో అత్యంత శ్రద్ధ కనబరిచినటువంటి మా పీడీ సార్ గారికి, రమేష్ సార్ గారికి కూడా మా పాఠశాల బృందం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ అమ్మాయి రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి టోర్నమెంటుకు మహబూబ్ నగర్లో 30, 31 December and January 1 and 2లో జరిగే టోర్నమెంటులో ఆడడానికి వెళ్తున్నారు. ఆమెకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే సీఎం కప్లో భాగంగా మండల పరిధిలో జరిగినటువంటి పోటీలలో గర్ల్స్ ప్రథమంగా విన్నర్గా నిలిచారు, బాయ్స్ రన్నర్గా నిలిచారు. ఈ విషయంలో కూడా మా విద్యార్థులందరినీ అభినందిస్తున్నాం. Thank you.